గ్రామం మగ్దుంపురం, మండలం నర్సంపేట, వరంగల్ జిల్లా. జయముఖి కాలేజీ ఆవరణంలో తాటి బొత్తలను అన్ని గౌడ సంఘ సభ్యుల పర్మిషన్ లేకుండా, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పర్మిషన్ లేకుండా అక్రమంగా ఈ బొత్తలన్నీ తలగబెట్టడం జరిగింది.
అనాలి. మరికొన్ని
మరికొన్నిటిని పీకేయడం, జేసీ పెట్టి పీకేయడం జరిగింది.
దొడ్డన్న
గౌడన్నల జీవనోపాధి కోల్పోవడం జరుగుతుంది. ఈ రకంగా అక్రమంగా తొలగించడం వల్ల గౌడన్నల అన్యాయం జరుగుతుంది.
జీవనోపాధి
ఇదేం
మాకు గౌడ సంఘాలు
మాకు గౌడ సంఘాలు, MOKUDEBBA సంఘ సభ్యులు అందరూ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం.
ఈ విషయంపై స్పందించాల్సి,
కోరుకుంటున్నాం.
ఈ అహంకారపూరితమైన యాజమాన్యం నశించాల్సిందిగా కోరుతున్నాం.
నువ్వు చూస్తాను ఆయన అడుగు.
అరే ఇగో ఇక దవ్వుతారు, ఇక రాత్రికి ఇలా కొత్త కొత్త అనిపిస్తుంది.
లేదు చూపెట్టాలి వెళ్తుంది మరకాలకు రాదు.
ఇవన్నీ కదా మొదలు.
మొట్లు తీరా పీకిన బాబు.
నిజానికి కూడా ఈ తాటి అరే ఈ
అన్న ఇది ఆల్రెడీ చెట్టు అన్న, చెట్టే అంటు పెట్టి నువ్వు ఇటు చెట్టే ఇదిగో.
కుక్లింగ్ అంతా అడ్డం అవుతానంటే తాటి చెట్లు తీసేస్తాను సార్, ఏం లేదు.
ఈ పొక్కలన్నీ అవన్నీ చెట్లేనా? ఇవన్నీ కావా?
ఇవన్నీ గుప్త నిధుల వేట బాగా జరుగుతుంది ఇలా. వాటి కోసం తాటి చెట్లు అడ్డం ఉన్నాయని ఫస్ట్ తాటి చెట్లు కాలబెట్టి తర్వాత గుప్త నిధులు చేస్తాను సార్ అని చెప్పారు.
ఇగో ఇవన్నీ కావా? ఇగో ఇవన్నీ చెట్లేనా? ఇగో మొత్తం బొత్తలు కావాలన్నట్టు పెట్టింది.
అంటే రౌండ్ తిప్పి ఇట్లా
ఏం లేదు, తాటి చెట్లు తీసేస్తారు, రాత్రి రాత్రి చదువుతాను.
మొగిలి నరికిన కాడికి పోవాలి.
తాటి చెట్లు అడ్డం ఉన్నాయని ఫస్ట్ తాటి చెట్లు తీసేస్తానని గుద్దాలి మనం ఒక డైలాగ్ చేస్తే
అదే చెప్పాలి.
ఈ పక్క మరలు పడతాయి కావచ్చు.
అరే అవునా అవునే సార్, ఊరంతా
ఇవన్నీ కావాలని జేసీబీతో బీకిళ్ళు.
జేసీబీ వర్క్ అబ్బేది.
ఇవన్నీ జేసీబీతోనే అక్కడ ఇదంతా సాఫ్ చేసి ఇవన్నీ కావాలని బీకిళ్ళు. ఇవన్నీ చెట్లు
చెత్త అట్లా ఎత్తాను.
చెత్త అంతా దగ్గర కనడు,
ఇవన్నీ ఏళ్ళతో బీకేసి వీటి మీద చెత్త వేసి కాలబెట్టిల్లు కావాలని.
అంటు పెడతారు.
ఒక చెత్త చూడ కావాలంటే అక్కడ.
చెత్త ఎక్కడెక్కడ చెత్త అంత తాటి చెట్ల కిందకి తీసుకొచ్చుడు, అంటు పెట్టాడు.
ఇక్కడే 15 బొత్తలు కాలి. ఇక్కడ చిన్న పెద్ద అన్ని చూడు, అక్కడికి ఇక్కడికి
ఇవి ఇవన్నీ
ఇక్కడ ఉన్నాయి సతీష్,
అయ్యా నడు నడు నడు.
అక్కడ కూడా అటుపక్క ఇటుపక్క
ఇవన్నీ
చెట్లు నరికే ఫోటో తీసుకురా.
లోపల మొత్తం తలగ
మనకు గవ్వే ఇంపార్టెంట్, ఇవే ఇంపార్టెంట్.
ఇగో ఇగో కావాలని నరికిళ్ళు కావాలని మొత్తం లేకుండా దున్ని పారేస్తాను, పొక్కలు తీసుకుంటాను.
దాన్ని
కావాలి.